తెలుగింటి ఫుడ్డుకి ముఖం వాచిపోయానే. ముద్దపప్పులో ఆవకాయ కలుపుకొని
అబ్బో, దీని దగ్గర చాలా రుచులున్నాయిగా.
అలాంటి భోజనం తింటే మనం ఆరోగ్యంగా ఉంటాం గాని ఇలా బాటిల్లో అమ్మే జ్యూస్ని తాగితే కాదు.
కృష్ణుని ఇంట్లోంచి బయటికి పంపించేసినప్పుడు మాతోటి ఇంటితోటి నీకు శాశ్వతంగా బంధం తెగిపోయిందని ఎంతో బాధపడ్డాం.
ఈ వంటలన్నింటినీ మీనాక్షి బాగా చేస్తుంది కదా.
బాగా కాదు, చాలా చాలా అద్భుతంగా చేస్తుంది. హాయ్ మీనాక్షి.
హాయ్ అండి.
ఏం చేస్తున్నావు మీనాక్షి?
బట్టలు మడత పెడుతున్నాను అనుకుంటున్నానండి. మరి మీకలా కనపడకపోతే నేనేం చేయను?
అప్పుడే మొదలుపెట్టిందిగా. నువ్వు కౌంటర్లు భలే కట్ చేస్తావు మీనాక్షి. ఓ, ఇవి నా బట్టలేనా? ఇదిగో మీనాక్షి, ఈ టీషర్ట్ అంటే నాకెంత ఇష్టమో తెలుసా? ఆ చిన్నప్పుడైతే రోజు దీన్నే వేయమని మా అమ్మ తెగ చంపేసేవాడినట.
అంటే ఇది మీ చిన్నప్పటి టీషర్టా? పర్లేదండి, అప్పటిదైనా సరే ఇప్పుడు కూడా మీకు బాగానే పడుతుంది.
ఈ టీషర్ట్ అంటే ఇదే అని కాదు మీనాక్షి, ఇలాంటి కలర్ అని అర్థం.
ఓహో,
ఇదేంట్రా బాబు, ఏదో విధంగా మాట్లాడదాం అనుకుని ఏది పడితే అది మాట్లాడేస్తున్నాను. మాటకి మాట కౌంటర్ వేస్తుంది. మ్యాటర్లకు వెళ్ళేలోపే దొరికిపోయేలా ఉన్నాను. ఎలారా బాబు అడగడా?
ఏమండి, మైకేల్ జాక్సన్ భరతనాట్యం చేసినట్టు ఏంటి కాళ్ళు చేతులు తెగ ఊపేస్తున్నారు? ఏదైనా మాట్లాడాలా?
లేదు, అడగాలి.
ఏంటది?
మీనాక్షి, నువ్వు నాకు ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టాలి.
అయ్యో సారీ అండి, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. కావాలంటే శాలరీ వచ్చాక ఇస్తాను, పర్లేదా?
మీనాక్షి, నువ్వు కౌంటర్ లేయడమే పనిగా పెట్టుకున్నట్టున్నావు కదా.
అయ్యో భలే వారండి మీరు. మా ఊళ్ళో ఎవరైనా ఇలా వచ్చి ఒక చిన్న హెల్ప్ అని అడిగితే అది డబ్బుల గురించి అయ్యుంటది, అందుకే అలా అన్నాను.
మనుషులే కాదు, ఊరు కూడా విచిత్రమేనమాట. మా ఊళ్ళో అలా కాదులే, కానీ కౌంటర్లు ఆపి చెప్పేది కొంచెం క్లియర్గా విను.
ఆ చెప్పండి చెప్పండి.
నీ వంటలు చాలా చాలా బాగుంటాయి మీనాక్షి.
Thanks అండి.
అందులోనూ ఎస్పెషల్లీ ముద్దపప్పు, గోంగూర పచ్చడి, గుత్తి వంకాయ మసాలా, పచ్చి పులుసు అయితే ఎరగదీస్తావు అనుకో, అవంటే నాకు చాలా ఇష్టం.
Thank you thank you thank you thank you.
ఆ మునక్కాయ టమాటా కూడా చాలా బాగా వండుతాను.
అది లిస్ట్లో లేదు, ప్రస్తుతం అవసరం లేదు.
ఏంటండి
అదే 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 అవునవును అంటున్నాను.
ఇప్పుడేంటి అవన్నీ వండి పెట్టాలా?
వండాల్సిన అవసరం లేదు, ఎలా వండాలో ఆ ప్రాసెస్ చెప్తే చాలు.
ఎందుకండి కొంపదీసి వంటల పుస్తకం ఏమైనా రాస్తున్నారా ఏంటి?
లేదు, నేనే వంట చేయబోతున్నాను.
ఏంటి మీరు మీరు వంట చేయబోతున్నారా? మీరు వండుతారా? మీరు వండుతారా? అయ్యో,
మీనాక్షి,
మీరు వంట? అయ్యో,
మీనాక్షి, మీనాక్షి, ఎందుకు ఇలా పిచ్చి దానిలో నవ్వుతున్నావు?
నేను జస్ట్ ఆశ్చర్యంతో నవ్వానండి. అదే ఈ ముక్క ఇంట్లో ఎవరైనా వినుంటే షాక్తో గుండు పట్టుకుంటారు.
అంటే ఏంటి నీ ఉద్దేశం? నేను తినడానికి తప్ప వండడానికి పనికిరానా?
అయ్యయ్యో, అమంగళ ప్రతిహతమోగాక. ఏంటండి ఆ మాటలు? అలాంటి మాటల్ని నా నోటితో నన్ను ఎలా అనగలుగుతాను చెప్పండి?
మీనాక్షి,
సారీ సారీ, మీ వంటల స్కీమ్ ఏంటో చెప్పండి.
యుఎస్ నుంచి మా ఫ్రెండ్స్ వచ్చారు, అందరం కలిసి ఫుడ్ పార్టీ చేసుకుందాం అనుకున్నాం. హోటల్ నుంచి తెచ్చుకుంటే రెగ్యులర్గా ఉంటుందని, తలా ఒక వంట చేస్తే వెరైటీగా ఉంటుందని ఫిక్స్ అయ్యాం. అందుకే నా వంతుగా ఈ వంటలు ప్రిపేర్ చేయాలి అనుకున్నాను.
యుఎస్ నుంచి వచ్చారని చెప్తున్నారు, పాపం వాళ్ళ మీద ఎందుకండి లేనిపోని ప్రయోగాలు? సారీ సారీ, చెప్తాను వినండి. ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్ ఏంటో చెప్పు చెప్పు.
ఏంటి అలా చూస్తున్నావు?
అదేంటి
ఏది?
నోట్ చేసుకోరా?
అదా, ఆల్రెడీ నోట్ చేసుకుంటున్నారులే.
ఆ ఏంటండి?
అదే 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 మెమరీలో నోట్ చేసుకుంటున్నానులే.
ఓహో సరేలేండి.
నువ్వు చెప్పు.
ఇప్పుడు ఫస్ట్ ముద్దపప్పు.
ఆ ముద్దపప్పు అంట ఫస్ట్.
అరుస్తున్నారు దేనికి?
అదే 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 ముద్దపప్పు రెసిపీ గురించి.
ఆ చెప్తాను చెప్తాను.
రెసిపీ
ఇప్పుడు పప్పు ఉంటుంది కదా, పప్పు చెప్పేది వినండి.
ఆ పప్పు ఉంటుంది కదా,
ఫస్ట్ పప్పు ఉంటుంది కదా, పప్పుని వాటర్లో వేసి మంచిగా వాష్ చేయాలి.
పప్పు ఉంటుంది. ఓకే ఓకే చాలా. గుత్తొంకాయ కూర. వినిపిస్తుందా? క్లారిటీగా ఉందా? రాసుకో రాసుకో. Okay okay okay.
ఏమైందండి?
కిందేదో పడిపోతేనో వెతుకుతున్నా, పోన్లే.
సరే సరే, పూర్తిగా విన్నారుగా, అర్థమైందిగా?
పెచ్చ క్లారిటీగా రాసేసుకున్నావు బ్రెయిన్లో.
ఓ అంతేనండి, చాలా సింపుల్.
Thanks.
అంతేనా?
వంట చేశాక నీ మీద కూడా ప్రయోగం చేస్తానులే. బాయ్. అబ్బా, వంట కోసం ఇన్ని తంటాలా? ఏదో గుడ్డిగా నమ్మేసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే వాటి గురించి తెలుసుకోవడానికి ఎన్ని విన్యాసాలు వేయాల్సి వచ్చేదో. అసలు ఈ వంటలేంటో ఈ కర్మ ఏంటో నాకేమైంది.
Thank you thank you thank you thank you thank you so much.
ఏ ఆపు ఆపు ఆపు. నీ డాన్సుల తర్వాతలే కానీ ఆవిడ దగ్గర నుంచి వంట రెసిపీలు తెలుసుకోవడానికి చుక్కలు కనబడ్డాయి తెలుసా? సరిగా నోట్ చేసుకున్నావా లేదా?
అక్షరం పొల్లు పోకుండా నోట్ చేసుకున్నాను.
అమ్మాయా,
అయినా చెప్పడం ఎందుకు, కాసేపట్లో నువ్వే చూస్తావుగా. మామూలుగా కాదు, వంటలతో పిచ్చెక్కిస్తాను.
ఏంటే పిచ్చెక్కిస్తావా?
అదే బాబూ, అందరూ లొట్టలేసుకుని మరీ తినేలా చేస్తాను.
గౌతమి గరిటె పడితే ఎలా ఉంటుందో ఒక గంటలో చూపిస్తాను. నా వంట తిని మీ పెద్దమ్మ గౌతమి సూపర్, గౌతమి కేక్ అని పదే పదే నన్నే తలుచుకునేలా చేస్తాను.
సరే సరే, టైం అవుతుంది, త్వరగా వెళ్ళి స్టార్ట్ చేయి.
అలాగే క్రిష్. క్రిష్,
మళ్ళీ ఏంటి?
నువ్వు నాకు మళ్ళీ ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టాలి.
మళ్ళీ హెల్పా? అంటే కొంప తీసి నన్ను కానీ వంట చేయమంటావా ఏంటి?
బా ఊరుకో క్రిష్, నీకు ప్రతిదీ కామెడీ. క్రిష్, ఈ వంట కంప్లీట్ అవ్వడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది. ఈలోగా మీనాక్షి గనక కిచెన్లోకి వచ్చిందనుకో చాలా ప్రాబ్లం అవుతుంది. నా ప్రయత్నం అంతా వృధా అయిపోతుంది.
అది నిజమే.
క్రిష్, ఏదో ఒకటి చేసి ఈ వంట అయ్యే వరకు మీనాక్షి అటువైపు రాకుండా ఆపవా? Please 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 please.
ఏంటి రెండు గంటలు తన్ను ఆపాలా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? ఇందాక ఐదు నిమిషాలకి తల ప్రాణం తోక్కొచ్చింది. అమ్మా, ఈ మధ్య తనేసే కౌంటర్లు భరించలేక చిరాకు వచ్చేస్తుంది. అలాంటిది రెండు గంటలంటే ఆల్మోస్ట్ పోయినట్టే.
క్రిష్, నువ్వే అలా అంటే ఎలా చెప్పు? ఏది చేసినా మన ప్రేమ కోసమే కదా. నాకు వంట రాదు, అయినా సరే పట్టుదలతో ప్రయత్నం చేయట్లేదా చెప్పు? ప్లీజ్ క్రిష్, కొంచెం కష్టం అయినా సరే ఏదో ఒక విధంగా ఆపవా? Please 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 please.
కొంచెం కాదు, చాలా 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 కష్టం. బోన్లో పెట్టి డైనోసార్ని ఆపడం ఎంత కష్టమో రూమ్లో పెట్టి ఆవిడ గారిని ఆపడం కూడా అంతే కష్టం.
అబ్బా, మళ్ళీ అలా అంటావేంటి క్రిష్? కనీసం ప్రయత్నించాలి కదా.
ప్రయత్నించాలంటే ప్లాన్ దొరకాలి కదా గౌతమి.
ఇప్పుడు చూపిస్తా నా తడాకా.
అదేంటి మీరింకా వంట చేయడానికి వెళ్ళలేదా?
మెల్లగా మెల్లగా, ఎవరైనా వింటే కొత్తగా ఈ వేషం ఏంటి అనుకుంటారు.
అది కాదండి, ఫ్రెండ్స్ వంట అన్నారు కదా.
అయ్యో అది ఇవాళ కాదు, రేపు.
ఓ అరే, మళ్ళీ మీ వంటలకి మైకేల్ జాక్సన్ వచ్చాడు. మీ ముఖంలో సిగ్గొచ్చింది. అయినా మీకు సిగ్గేంటండి చండాలంగా? అంటే నా ఉద్దేశం నా దగ్గర మీకు సిగ్గేంటి, ధైర్యంగా అడగండి అని. చెప్పండి, మీకు నేను మళ్ళీ ఏ విధంగా సహాయపడగలుగుతాను? ఇంకేదైనా కొత్త వంట గురించి చెప్పాలా?
లేదు లేదు, అది నేనే నీకొకటి,
ఆ ఒకటి.
ఆహా ఒకటి నీకు
ఆ ఏంటండి ఆ ఒకటి?
అంటే అది నీకు ఒకటి పెట్టాలి.
ఏంటది? ఏంటి మీరు మీరు నాకు గోరింటాకు పెడతారా?
ఏదో మర్డర్ చేస్తారా అన్నట్టు. ఎందుకు ఆశ్చర్యం?
ఆశ్చర్యం కాదండి, షాక్. మీరు నేను పడిపోతానంటేనే పట్టుకోరు, అలాంటిది చెయ్యి పట్టుకుని గోరింటాకు పెడతానంటే షాక్ అక్క ఇంకేముంటుంది చెప్పండి.
ఏం చేస్తాం, ఈ మధ్య నేను త్యాగానికి బ్రాండ్ అంబాసిడర్ని అయిపోయాను. ఎదుటి వాళ్ళ కళ్ళలో ఆనందం చూడడం కోసం ఎంత దూరమైనా వెళ్ళక తప్పడం లేదు. ఒక మాటలో చెప్పాలంటే అందరి సంతోషం కోసం కొవ్వొత్తులా కరిగిపోవడానికి కూడా నేను రెడీగా ఉన్నాను.
ఆహా, కొంచెం ఎక్కువ అనిపించట్లా?
ఈ బ్లాక్ అండ్ వైట్ సినిమా డైలాగులు పక్కన పెట్టి ముందు ఈ గోరింటక్క స్కీమ్ వెనుకున్న స్కామ్ ఏంటో చెప్పండి.
హలో, స్కామ్లు స్కీములు ఏం లేవమ్మా ఇక్కడ. ఆహా, ఇందాక పెద్ద మీద సినిమా చూస్తుంటే ఆ దాంట్లో గోరింటాకు పెట్టే సీన్ ఏదో వచ్చిందంట. దాంతో ఈ కోన్ నా చేతికిచ్చి మీనాక్షి చేతికి గోరింటాకు పెట్టరా అని ఆర్డర్ వేసింది. ఆవిడ ఆర్డర్ వేస్తే నేను నో చెప్పనని నీకు తెలుసు కదా. ఏంటి అలా చూస్తున్నావు? నమ్మకం కలగట్లేదా? ఆ రోజు నీకు రంగులు పూయించింది, స్వీట్స్ తినిపించింది, ఉంగరం తొడిగించింది. అది ఆవిడ కోసం అవన్నీ ఎలా చేశానో ఇది కూడా అంతేనన్నమాట.
పెద్దత్తయ్య గారు చెప్పినందుకు చేస్తున్నారు సరే, కానీ మీరు నా కోసం చేస్తున్నారు చూడండి, అది నాకు చాలా సంతోషంగా ఉంది.
సరే సరే సరే, చేపట్టు.
అయ్యో మర్చిపోయాను, పెద్దత్తయ్య గారికి వంట చేయాలి, అయిపోయాక పెడదుర్లే, సరేనా?
మీనాక్షి, ఏం లేదు, పెద్దమ్మ ఈ టైంలో నీకు గోరింటాకు పెట్టమని చెప్పిందంటే ఆటోమేటిక్గా వంట ఇంకొకళ్ళకి అప్ప చెప్పే ఉంటుంది కదా. నువ్వు కూర్చో, నేను గోరింటాకు పెడతాను. కూర్చో. పట్టు, చేపట్టు, చెయ్యి మీనాక్షి.
సమయానికి తగు సేవలు సేయని నీ శ్రీవారిని, సమయానికి తగు సేవలు సేయని నీ శ్రీవారిని, ఇన్నాళ్లుగా శ్రమించిన ఇల్లాలిని ఇక సేవించని ఈ శ్రీవారిని. సమయానికి తగు సేవలు సేయని నీ శ్రీవారిని.
మీనాక్షి, చూసించాలు, ఆ చేయి కూడా ఇవ్వు.
బంగారు నగల మించు బాహుబంధాలతో, చలువ చందనాల మించు చల్లని నా చూపుతో అర్ధాంగికి జరిగేను అలంకార సేవ. సమయానికి తగు సేవలు సేయని శ్రీవారిని.
ఎలా ఉందాంటీ? ఏమైందాంటీ?
అయ్యో, నీ ముఖం అయిందే.
ఇదిగోండి ఆంటీ, ఈ పచ్చడి వేసుకోండి.
ఇది ఎలా చేసావో ఏంటో.
ఏమైంది?
అప్పు కాదు, అప్పు కాదు.
అత్తయ్య.